భక్తి ధామం ప్రేక్షకులకి నమస్కారం. మనందరికీ మహాశివరాత్రి అంటే బాగా తెలుసు, కానీ మాస శివరాత్రి గురించి అతి తక్కువ మందికి మాత్రమే తెలుసు. శివరాత్రి అనగా శివుడి లింగోద్భవము అని అర్థము. ప్రతి మాసము అమావాస్యకు ముందు వచ్చే రోజు అనగా చతుర్దశి రోజున మాస శివరాత్రిగా పిలువబడుతుంది. కనీనిక నాడి జ్యోతిష శాస్త్రం ప్రకారం లయానికి కారకుడు కేతువు. అమావాస్య ముందు వచ్చే చతుర్దశి నాటికి చంద్రుడు క్షీణించి ఉంటాడు. చంద్రుడు క్షీణదశలో ఉన్నప్పుడు జీవులపై ఈ కేతు ప్రభావం ఉంటుంది. ఈ చంద్రుడు క్షీణించడం వల్ల మానసిక చంచలత్వం, చిరాకు ఇలాంటి వాటిచే జీవులు బాధింపబడతారు. ఇలాంటి బాధల నుండి విముక్తి పొందడం కొరకు ప్రతి నెల అమావాస్య ముందు వచ్చే చతుర్దశి నాడు ఆ పరమేశ్వరుడికి విశేషమైన అభిషేకాలు, పూజలు చేయడం వల్ల ఈ మానసిక ఇబ్బందుల నుండి ప్రశాంతత లభిస్తుంది. సర్వే జనాః సుఖినోద్భవంతు.